అర్హత నీకుంది. Praise the Lord. ఈ సమయంలో పిల్లరా వాక్యాన్ని విందాం, దేవుని వాక్యాలు ధ్యానించేద్దాం. వాక్య ప్రకారంగా అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇది యేసు ప్రభువారు ఏర్పాటు చేసిందే. ప్రతి ఆదివారమున చర్చికి వెళ్ళడము, ప్రార్థన చేయడం ప్రభు సంఘానికి ఇచ్చినటువంటి ఒక అసైన్మెంట్. కనుక కొందరు మానుకుంటారంట ఆదివారం ప్రార్థనలకు వెళ్లకుండా. అది చేయొద్దన్నాడు. కొందరు మానుకుంటున్నట్టు, కొందరు, అందరూ కాదు, కొందరు మానేస్తున్నారు. అలాగ మీరు చేయొద్దు. ఆ రాక, ప్రభు రాకడ సమీపించిన కొలది, అంటే ప్రభు రాకడ సమీపించిన కొలది. చదువుదాం అందరూ. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు. తర్వాత వచనం చదవండి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది, అంటే ప్రభు రాకడ రాబోతుందన్న విషయం మనకు కనబడిపోతుంది, తెలిసిపోతుంది. ఆ దినం అంటే ప్రభు దినం. చేయి చూపించండి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది.
ఆ దినము
నేను చదువుతాను వినండి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు. ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరిని ఒకడు పురికొల్పవలనని ఆలోచింతుము. ఒకరిని ఒకరు ఏం చేయాలట? పురికొల్పాలి. అంటే ఏంటి? పూరీలు తినాలి. అయ్యా గుర్తుంటాయి మీకు ఈ మాటలు, బాగా చెప్పండి. ఒకరిని ఒకరు ఏం చేయాలంట? పురికొల్పాలి. అంటే ఏంటి అర్థం? ఏం బ్రదర్, సండే వస్తుంది, మనం వెళ్ళాలి చర్చికి, మనం సండే ఆరాధనకు వెళ్ళాలి. కుటుంబంతో మీరు వస్తున్నారా లేదా? ఈ సండే మీరు వస్తున్నారా లేదా? మనం ప్రార్థనకు వెళ్ళాలి, ప్రభు సన్నిధిలో కనబడాలి. మన పిల్లలు, మన కుటుంబం, భార్య బిడ్డలతో మరి కుటుంబంగా మనం దేవుని సన్నిధిలో కనబడదాం అని ఒకరిని ఒకరు పురికొల్పాలి. ఎవరైనా మానేస్తే అడగాలట, ఎందుకు మానేశారు, ఎందుకు మీరు మానివేశారు, రండి ప్రార్థనకు రండి. కొందరు అలుగుతుంటారు అప్పుడప్పుడు, ఇంట్లో అమ్మ అన్నం పెట్టినప్పుడు లేదంటే అనుకున్నవి జరగనప్పుడు అలుగుతుంటారు. దేవుని మీద అలిగి ఎవడు బాగుపడ్డు. దేవుని మీద అలగొద్దు, దేవుని సన్నిధికి వెళ్ళు, ప్రార్థించు, అడుగుడి మీకు. కనుక కొందరు మానేస్తూ ఉంటారు, అలాగ మీరు మానొద్దన్నాడు. కంప్లీట్గా చదువుదాం వచనాల్ని. కొందరు సంఘానికి రావడం మానేస్తూ ఉంటారు, అలా చేయకూడదన్నాడు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక. ఇప్పుడు మనం అంతా ఇక్కడ ఉన్నాం లైఫ్ చేంజింగ్ చర్చెస్లో, విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇక్కడ సికింద్రాబాద్, హైదరాబాద్లో, లింగంపల్లిలో, అలాగనే కొంపల్లిలో, GPS ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో అన్ని ప్రాంతాల్లో మనమంతా ఎలా ఉన్నామో చెప్పగలరా? యూట్యూబ్ లైవ్లో ఎంతోమంది సమాజంగా కూడుకుని ఉన్నారు. ఎన్ని వేల మంది వాక్యం వింటున్నారో చూద్దాం. అయితే ఒకసారి ఈ జూమ్లో ఉన్నా ఎక్కడున్నా చూద్దాం. గట్టిగా చదవండి. మీ కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరిని ఒకడు హెచ్చరించుచు. హెచ్చరించడం అంటే ఏంటి? హెచ్చరించడం అంటే ఏంటి? హెచ్చరిక ఎక్కడుంటుంది? హెచ్చరిక సముద్రంలో ఈ ప్రాంతంలో ఈదకూడదు అనేది అక్కడ ఏముంటుంది? అక్కడ హెచ్చరిక. ఈ టర్నింగ్లో స్లోగా వెళ్ళాలి అనేదేంటి? హెచ్చరిక. ఇది ప్రమాదం జరిగే స్థలము అన్నదేంటి? హెచ్చరిక. అలాగే దేవుని పిల్లలు కూడా ప్రార్థన మానడం వాళ్ళకి హెచ్చరిక ఇవ్వాలట. దానివల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ప్రార్థన రాకపోతే ఎక్కడికి పోతాడు? లోకము, పాపము, అపవిత్రత, చీకటి కార్యాలు, వ్యర్థమైన కార్యక్రమాలు, సినిమాలు, మరి సీరియళ్ళు, ఈ మధ్య మరికొన్ని కార్యక్రమాలు వచ్చేసే వాటి పేర్లు మీకు తెలుసు. వ్యర్థమైన జోకులు. బైబిల్ అంటుంది అన్యజనుల వలె కామాభిలాష యందు ఉంటారట. లోకస్తులు కామ అభిలాషలో ఆనందిస్తుంటారట. కామపు జోకులు, కామంతో కూడిన మాటలు, కామముతో బేస్ చేసుకున్న నాటికలు, వాటిని విని సంతోషిస్తూ ఉంటారట. అది క్రీస్తుని ఎరగని వారు, దేవునిలో లేని వారు చేసే పని. చదవండి. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని, అంటే దేవుణ్ణి తెలుసుకొని, రక్షకుడైన యేసు ప్రభుని తెలుసుకొని జనం ఉంటారే, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. మీలో ప్రతివాడు అంటే మనము ఎలా ఉండకూడదు అంటే, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు, కామాభిలాషయందు కాక, అంటే కామపు మాటల్లో అభిలాష నీకు ఉండకూడదు, కామపు జోకుల్లో అభిలాష నీకు ఉండకూడదు. పొరుగువాని భార్య మీద జోకులు వేయడం ఏంటి? పరాయి వాని భర్త మీద, పరాయి స్త్రీ భర్త మీద, పరాయి పురుషుని యొక్క భార్య మీద జోకులేసి దానిలో నువ్వు నవ్వడం ఏంటి? దానిలో నీకు ఏ ఆనందం? అది అపవిత్రత. అది నీ ఆత్మ కట్టుకునే అపవిత్రత. ఎవడో నటించినా దాన్ని చూస్తూ ఉంటే నువ్వు కూడా పంచుకుంటావు. వాళ్ళకు ఒక రోజున ఉంటుంది బడితి పూజ, అంటే జడ్జిమెంట్ డే. ఆ బడితి పూజలో నీకు కూడా సగం బడితి పూజ ఉంటుంది, ఎందుకంటే నువ్వు వెళ్ళి అందులో ఇరుక్కున్నావు గనుక. వ్యర్థమైన వాటిని చూడకుడి అన్నాడు. కన్నులున్నాయి కదా అని అన్నీ చూడడానికి కాదు, చెవులున్నాయి కదా అని అన్నీ వినడానికి కాదు, నోరుంది కదా అని అన్నీ తినడానికి కాదు. అనండి,
అన్నీ తినడానికి కాదు.
గట్టిగా చెప్పాలి. నోరుందని చెప్పి అన్నీ తినకూడదు మనం. నోరుంది, అవసరమైన వాటిని తినాలి. నాలుక ఉంది, ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. చెవులున్నాయి, ఏవి వినాలో ఏవి వినకూడదో జాగ్రత్త పడి వినాల్సిన వాటిని వినాలి. మంచి మాటలు, దేవుని మాటలు వింటే విశ్వాసం పెరుగుతుందట. వ్యర్థమైన మాటలు వింటే విశ్వాసం పోతుంది. కొంతమంది సేవకులు ఉంటారు, స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు, దేవుడు చెయ్యడు, ఇక్కడ రమ్మనండి, చేసి చూపించమనండి అంటే వాళ్ళు ఏమి లేదు చెప్పండి. ఆ సేవకులు ఏమి లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం లేనోడు మాటలు మనం వింటుంటే మనలో ఉన్న విశ్వాసం కూడా ఏమైపోతుంది? ఆవిరైపోద్ది. ఈ విశ్వాసము లేనటువంటి బోధకులు కొంతమంది ప్రసంగికులు యూట్యూబ్లోను, టీవీల్లోనూ, అనేక స్థలాల్లో, సభల్లోనూ మాట్లాడుతున్నారు. వారి సోదంతా వింటే మీకున్న విశ్వాసం ఆవిరైపోద్ది. విశ్వాసపు మాటలు మనం వినాలి. అద్భుతమైన కార్యములు చేయవాడు దేవుడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు. అయితే మనం దేవునికి ఇది చెయ్యి లేకపోతే నేను నమ్మనడానికి ఆయన మన పనివాడు కాదు.
ప్రార్థించాలి. దేవా జరిగించు దేవా, స్వస్థపరచు దేవా, బాగు చేయి దేవా, మేలు చేయి తండ్రి, నన్ను నడిపించు ప్రభు అని ప్రార్థన చేసుకోవచ్చు. పొందేంత వరకు ప్రార్థించు. సమాజంగా కూడుకోవడం మానకూడదు. ప్రతి సండే ఎక్కడున్నా సమాజం వెళ్ళిపోవాలి. నేను ప్రార్థనా సమాజానికి, పరిశుద్ధుల సమాజానికి వెళ్ళాలి. లైఫ్ చేంజింగ్ రివైవల్ సమాజానికి వెళ్ళాలి. అక్కడ ప్రార్థనలో జనులందరి మధ్యలో నేను కూడా నా ప్రభుని ఆరాధించాలి, ప్రభుని స్తుతించాలి, పాటలు పాడాలి. నేను నా కుటుంబం, నేను నా ఇంటి వారము యెహోవాని సేవిస్తామన్నాడు ఆ సైనికుడు. ఆయన పేరేంటి? యెహోషువ. 24వ అధ్యాయం 15లో నేను ఒక్కడనే వెళ్ళను, నా కుటుంబాన్ని నా భార్య బిడ్డలను కూడా తీసుకొని వెళ్తాను. కొర్నేలి అన్న వ్యక్తి, అతను మంచి అధిపతి, ఒక వండర్ఫుల్ అథారిటీ. ఆయన ఒక పటాలం అనేటువంటి ఆయన కింద చాలామంది సైన్యం ఉంటుంది. ఆ సైన్యాధిపతి అతను. అటువంటి సైన్యాధిపతి అంటాడు, నేను నా భార్య బిడ్డలు ప్రతిరోజు ప్రార్థన చేస్తామన్నాడు. ప్రతిదినము కుటుంబంగా ప్రార్థన చేసే అలవాటు ఉంది ఆయన ఇంటికి. దేవదూతను ఆ ఇంటికి పంపించాడు దేవుడు. ప్రార్థించే ఇళ్లకు ఎవరు వస్తారు? దేవదూతలు వస్తారు. ప్రార్థన చేయని ఇళ్ళకి ఎవరు వస్తారు? దెయ్యపు దూతలు వస్తాయి. దెయ్యాల దూతలు వచ్చినా నీ కంటితో చూడలేవు, దేవదూతలు వచ్చినా కంటితో చూడలేవు. దేవదూతలు వచ్చాయని ఎలా తెలుస్తాయి? ఆ ఇంట్లో ఉన్న కార్యక్రమాలు చేసే ప్రార్థనలకు జవాబులు వస్తూ ఉంటాయి. అంటే దేవదూతలు దేవుడు పంపించాడు, జవాబులు వచ్చేస్తున్నాయి. దేవునికి స్తోత్రం. మరి దెయ్యపు దూతలు ఎక్కడొస్తాయి? ఇంట్లో గొడవలు అవుతున్నాయి, భార్య అంటే భర్తకు పడదు, భర్త అంటే భార్యకు పడదు, పిల్లలు ఒకరంటే ఒకరు పడట్లా, రోజు ఒక ఇల్లు చిన్న నరకంలా తయారైంది, గొడవలు పడుతున్నారు, అనుమాన పడుతున్నారు, ద్వేషించుకుంటున్నారు, దూషణ మాటలు మాట్లాడుతున్నారు. దెయ్యాలు వచ్చాయని అర్థం. దెయ్యాలు వస్తే వాతావరణం మారిపోద్ది, ప్రేమ ఉండదు, ప్రేమ చల్లారిపోతుంది, ఒకరి పట్ల ఒకరు ద్వేషం పెరిగిపోతుంది, క్రోధపు మాటలు మాట్లాడతారు, అసూయ మాటలు మాట్లాడతారు, పగ, ఈర్ష, ద్వేషం, చిన్న మాట కూడా తట్టుకోలేడు భర్త, ఇరుచుకు పడుతుంటాడు, కేకలేస్తుంటాడు, తుఫాను సృష్టిస్తాడు, హరికేన్, టొర్నాడో, భూకంపాలు అన్నింటినీ కలుగు చేస్తుంటాడు. అలాగే కొంతమంది ఇళ్లలో బ్రదర్ సైలెంట్గా ఉంటే సిస్టర్ సృష్టిస్తుంది. సిస్టర్స్ ఏమి తక్కువేం కాదు. కొంతమంది ఇళ్లలో సిస్టర్సే సునామీ సృష్టించే సిస్టర్స్, భూకంపాన్ని సృష్టించగల సిస్టర్స్, అలాగే హరికేన్, టొర్నాడో సృష్టించగలిగిన ఏంటి చెప్పండి?
సిస్టర్స్.
పోనీ తల్లిదండ్రులు భక్తులైతే కొడుకు సృష్టిస్తుంటాడు, వాడు ఒక టొర్నాడో లేపుతాడు పైకి. కొంతమంది ఇళ్ళలో కొడుకు మంచోడైతే కూతురు లేపుతుంది, హరికేన్ వస్తుంది ఆ ఇంట్లోకి. ఎందుకు వస్తాయో తెలియదు. అంటే దురాత్మలు, దైపాత్మలు కంటికి కనబడకుండా ప్రపంచమంతా సంచరిస్తున్నాయి. దానికి గ్యారంటీ ఏంటండి? భూమి మీద న్యాయము, పవిత్రత, పరిశుద్ధత, ధర్మము, నీతి ఉన్నాయా? అధర్మం ఎక్కువ ఉందా?
అధర్మం.
అన్యాయం ఉందా? అక్రమాలు ఉన్నాయా?
ఉన్నాయి.
అపవిత్రమైన పనులు జరుగుతున్నాయా? మంచి ఎక్కువ జరుగుతుందా? చెడు ఎక్కువ జరుగుతుందా?
చెడు.
కీడు ఎక్కువ ఉందా? మేలు ఎక్కువ ఉందా?
కీడు.
అంటే ఖచ్చితంగా ఎవరున్నట్టు? దురాత్మలు ఉన్నాయి, దైపాత్మలు ఉన్నాయి, చీకటి శక్తులు ఉన్నాయి. అవి మనస్సులను ప్రేరేపిస్తాయి. నీ మనస్సును ప్రేరేపించగల శక్తి వాటిలో ఉంది. నిన్ను బలవంతం చేయలేవు.
బలవంతంగా వెళ్ళి మందు తాగరా నువ్వు అని చెప్పి బాటిల్ ఇప్పేసి బాటిల్ అదే వచ్చేసి నీ నోట్లోకి వచ్చి పోయిదు దెయ్యం. కానీ తాగడానికి తాగే వాళ్ళ సహవాసం కోరుకోమంటాయి. ఎందుకంటే ఆడు తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి దెయ్యాలకు బాగా తెలుసు నిన్ను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయిస్తే నువ్వు చెడతావు. కాబట్టి నిన్ను ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే నీ చదువు చెడుతుందో దెయ్యానికి తెలుసు. కాబట్టి యవన కుమార్తెలు, యవన కుమారులు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మీరు 22 years above, 23 వచ్చేదాకా చదువుకోండి. 15, 16, 17, 18 వయసులో మీరు ఎవ్వరు చెప్పిన మాటలు వినకూడదు. మీ దేవుడైన ప్రభు, మీ తల్లిదండ్రులు, మీ చదువు, మీరు సాధించాలనుకున్న వాటి వైపు వెళ్ళిపోతుండాలి. వాడు ప్రేమిస్తున్నాడు, వీడు ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయి ప్రేమిస్తుంది, మెసేజ్లు పెట్టింది, మెసేజ్లు పెట్టి పచ్చి చెత్త. ఈ చెత్త పట్టుకున్నావా నీ జీవితం చెత్త అయిపోద్ది. అప్పుడప్పుడు రోడ్ల మీద చెత్త కుండీ చూసిన వాళ్ళు చేయొత్తండి, చూడలేదా? చెత్త కుండీ అవ్వాలంటే నీ ఇష్టం. ఎవరేం మెసేజ్ పెట్టారో ఎత్తుక్కో. నా జీవితం చెత్త కుండీ అవ్వకూడదు. నేను ఆదర్శం కలిగినటువంటి ఒక వ్యక్తిగా మారాలి. ప్రభుకు మహిమ తేవాలి, నా ఇంటికి గౌరవం తేవాలి, నేను నా కాళ్ళ మీద నిలబడాలి, నేను సాధించాలి, నేను సంపాదించగలగాలి, దేవునికి మహిమ తీసుకురావాలి. నా వల్ల 100 మంది కుటుంబాలను పోషించే స్థితి నాకు కావాలి. అది కంపెనీయో, అది ఫ్యాక్టరీయో, అది బిజినెస్సో, అది విదేశాలు వెళ్ళడమో, ఎక్కడన్నా కానీ నేను ఫలించేటి కొమ్మగా ఉండాలి, ప్రభు నన్ను అభివృద్ధిపరచాలి అని ప్రార్థించే వ్యక్తిగా ఉంటే ఫోకస్ చేయి. వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టకు. వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టిన వాడు ఎవ్వడు పైకి రాడు, దీవించబడడు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నా, చర్చికి వెళ్తున్నా, వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టువాడు యెహోవా యొద్ద నుండి ఆశీర్వాదం పొందలేడని రాసింది. 24వ కీర్తన 4వ వచనం. ఈ వచనం చదివిన తర్వాత మెసేజ్లో త్వరగా వెళ్ళి మనం ముగించుకుందాం. చూడండి, వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే అట్టివాడు ఏం చేయబడతాడు? అట్టివాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. ఏమిటి రెండు వచనాలు ఇక్కడ ఏం చెప్తున్నాయి? ముందు 5వ వచనం చదవండి, తర్వాత 4వ వచనంకి వెళ్దాం. అట్టివాడు యెహోవా వలన
ఆశీర్వాదము నందును.
మీ స్వరం సల్లంగుండా ఎత్తనున్నారు.
వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును.
ఇంకా గట్టిగా.
వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును.
ఇంకోసారి.
వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును.
తన రక్షకుడైన దేవుని వలన
నీతిమత్వము నందును.
ఎవరు అతడు? ఎవరు అతను? ఎవరు పొందుకుంటారు దేవుని వల్ల ఆశీర్వాదం? ఎంతమంది పొందాలని ఆశపడుతున్నారు? ఎవరు పొందుకుంటారో తెలుసా? ఏ యవన కుమార్తె, ఏ యవన కుమారుడు, ఎవరు పొందుకుంటారు అంటే 4వ వచనం చెప్తుందండి ఆన్సర్. వ్యర్థమైన వాటి యందు, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోష చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే అట్టివాడు యెహోవా వలన ఏం పొందుకుంటాడు?
ఆశీర్వాదం.
సో నువ్వు ఆశీర్వాదం పొందే ముందు, దేవుడు నిన్ను ఆశీర్వదించే ముందు ఏముండాలంటున్నాడు? వ్యర్థమైన వాటి మీద నీ మనసు పెట్టొద్దు. అంటే నీ మనసును దేని మీద పెట్టకూడదు? మాట్లాడండి త్వరగా.
వ్యర్థమైన దాని మీద.
మనసు ఎక్కడుంది? నాకు తెలియదండి.
ఇక్కడ ఉంది.
చూపు, మాట, వినికిడి, స్పర్శ, వాసన, జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు అంటామే, వీటిని ఆధారం చేసుకునే మైండ్ పనిచేస్తుంది. మీ మనసులోకి ఏది రావాలన్నా అది కంటి ద్వారానే రావాలి, చెవు ద్వారానే రావాలి, నోటి మాటలు చదవడం వల్ల రావాలి, అలాగే నువ్వు వినడం వల్ల రావాలి. వినటం వలనో, చూచడం వలనో, స్పర్శించటం వలనో నీ మనసు ప్రేరేపితమవుతుంది. ఆ ప్రేరేపించబడబట్టే నీ మనసు చదువుకున్న మనసా, చదువులేని మనసా ఎలా తెలుస్తుందంటే, స్కూల్లో టీచర్ బ్లాక్ బోర్డ్ మీద రాసినప్పుడు నీ కళ్ళు చూస్తున్నాయి, నీ నోరు టీచర్ చెప్పినట్టుగా ఏ ఫర్ యాపిల్ అంటే నువ్వు పలికావు, నీ చెవులతో విన్నావు, కాబట్టి నీకేమొచ్చింది? A for ఇప్పుడు ఇంగ్లీష్ చదివేస్తున్నావు ధారాళంగా.
Apple.
అంటే స్టార్టింగ్ ఎక్కడ, దేని మీద వచ్చి ఆధారపడి వచ్చింది? నోటి మాట, చెవి వినికిడి, కంటి చూపు వల్ల. అదేవిధంగా ఈరోజు వ్యర్థమైన నీలోకి ఎలా వస్తాయి? వ్యర్థమైన సినిమాలు చూస్తుంటే వ్యర్థత నీలోకి తెచ్చుకుంటున్నావు. వ్యర్థమైన డ్రామాలు చూస్తుంటే ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి? వ్యర్థమైన త్వరగా చెప్పండి. అసలు మీకు తెలియదు వ్యర్థమైనవి ఎక్కడుంటాయి పాస్టర్ గారు, ఎక్కడ ఎతకమంటారు? అబ్బా, అమాయక పక్షులు ఇప్పుడే పరలోకం నుండి ఎలా ఎగురుకుంటూ వచ్చాయి. వ్యర్థమైనవి ఏంటో నాకు తెలుసండి అన్నవారు చేయి చూపించండి. ఇప్పటికే మీ మనసాక్షి చెప్పేస్తుంది వ్యర్థమైనవి ఉన్నాయి నాయన, వాటి విషయంలో జాగ్రత్తగా ఉండమని. వ్యర్థమైనవి వాటి గురించి నేను లెక్క చెప్పనక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. వాటి మీద నువ్వు కళ్ళు పెట్టి చూస్తూ, చెవులతో వింటూ, వాటిని ధ్యానిస్తూ వాటికి మీ హృదయాన్ని ఇస్తే అది మీ హృదయాన్ని దోచుకుంటుందట. అప్పుడు నీకున్నటువంటి అవయవాల్లో దేవుడు పెట్టినటువంటి హార్మోన్స్ అన్నీ డిఫరెంట్గా పనిచేస్తాయి. నీ హార్మోన్స్ అన్నీ డిఫరెంట్గా పనిచేసి నిన్ను బానిస చేస్తాయి. మందుకు బానిస అయింది అందుకే, సిగరెట్కు బానిస అయింది అందుకే, వ్యర్థమైన వ్యభిచారాలకు జారత్వానికి బానిస అయింది అందుకే. ఎందుకంటే వీళ్ళ సిస్టాన్ని పాడు చేసుకున్నారు. వీళ్ళు దేవుడు పెట్టిన మంచి సిస్టాన్ని వ్యర్థమైన వాటికి వాడేశారు. కాబట్టి ఇప్పుడు డోపమిన్ అనేటువంటి సంతోషం ఇచ్చే ఆ హార్మోన్ పనిచేయాలంటే వీడు చెడు చేస్తే కానీ వీడికి సంతోషం రాదు. ఎందుకంటే వీడు బలవంతంగా దాన్ని నేర్పించాడు, బలవంతంగా దానిలోకి నెట్టేశాడు. ఎవరు కూడా చిన్నతనం నుండి పొగ తాగాలనుకోరు, మందు తాగాలనుకోరు, చెడిపోవాలనుకోరు, చెడు తిరుగులు తిరగాలని ఎవరికి ఉండదు. మనస్సాక్షి ఉన్న ప్రతి మనిషి కూడా మంచిగా ఉండాలనుకుంటాడు. మరి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు మనసును వ్యర్థమైన వాటి మీద పెట్టినప్పుడు ఆ వ్యర్థత మనసులో చేరి ఆ వ్యక్తిని వ్యర్థుడుగా చేస్తున్నాయి. నువ్వు వ్యర్థమైన వాటిని చూస్తూ ఉంటే నువ్వు వ్యర్థుడుగా అవి మార్చేస్తాయి. వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటే వ్యర్థత నీ జీవితంలో కనబడుతుంది. కనుక నువ్వు వినేవి వ్యర్థమైన వాటిని వినొద్దు, చూసేవి వ్యర్థమైన వాటిని చూడొద్దు. 119వ కీర్తన 37వ వచనంలో ప్రార్థన చేసుకున్నాడు. ఊరికి నేను ప్రసంగిస్తే చాలదు, ఊరికి నువ్వు వింటే చాలదు, విన్న నీవు, ప్రసంగించిన నేను ప్రార్థన కూడా చేయాలి. చూడండి, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయము, నీ మార్గంలో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపు. అబ్బా, ఏం ప్రార్థన చేశాడండి, గట్టిగా చదవండి.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము.
ఎవరిని అడుగుతున్నాడు?
దేవుని.
గట్టిగా చెప్పండి.
దేవుని అడుగు.
ఏదో మీ మేనమామని అడిగినట్టు గట్టిగా చెప్పండి. ఎవరిని అడిగాడు?
దేవుని.
దీన్ని ఏమంటారు?
ప్రార్థన.
ప్రార్థన. ఏమని ప్రార్థించాడు? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము, నీ మార్గముల్లో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింపుము. చెడు మార్గము నడిచేలాగుంటే నన్ను చావగొట్టి తీసుకుపో పరలోకరాజు. నేను చెడి పాతాళానికి పోటు కంటే చెడు మార్గంలో పోకముండే నన్ను చంపేనని తీసుకెళ్ళిపో పరలోకరాజు. కానీ చెడు మార్గంలో నన్ను వదలొద్దు. నేను బ్రతకాలంటే నీ మార్గంలో నడిచేలాగుంటే నన్ను బ్రతికించు. ఆయుష్ ఇవ్వు, 90 ఏళ్ళు ఇస్తావో 100 ఏళ్ళు ఇస్తావో ఇవ్వు. నా వల్ల అనేకులకు మేలు కలిగించేలాగా నన్ను వాడుకో. నీ బిడ్డగా నేను అనేకుల మధ్యలో సాక్షిగా వాడబడాలి, సహాయం చేయి. ఈ విధంగా మనం